హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనంలో గమనిస్తే, తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి శ్రమ, తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకుని వానికి శ్రమ, వాడు ఎన్నాళ్ళు నిలుచునని చెప్పుకొనుచు వీరందరూ ఇతనిని బట్టి ఉపమాన రీతిగా అపహాస్యపు సామెత ఎత్తుదురు గదా. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. తనది కాని దాన్ని దోచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, తన కాని దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, మోసము చేస్తూ ఉంటారు. ప్రియులారా, అనేక రకములుగా లంచగొండితనం ద్వారా, అనేక రక బలాత్కారం ద్వారా వారు కలిగిన అధికారాన్ని బట్టి అంతా కూడా దోచుకుంటూ దోచుకుంటూ అభివృద్ధి చెందుతూ ఉంటారు. సమాజంలో పెద్దవారిగా గొప్పవారిగా ఎంచబడుతూ ఉంటారు. కానీ వారికి శ్రమ కలుగుతుంది. ఆ శ్రమ ఎక్కడంటే వారు చనిపోయిన తర్వాత ఆ నిత్య నరకంలో వారు శ్రమ పొందుతారు, యాతన పడవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి న్యాయముగా సంపాదించుకోవడానికి ప్రతి మనిషి కూడా ప్రయత్నం చేయాలి. దాన్ని దేవుడు చూస్తాడు. అన్యాయముగా ఒకరిని మోసం చేసి ఒకరిని ఆక్రమించుకున్నట్లయితే వారికి ఖచ్చితంగా శ్రమ కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని నామమునకు స్తుతి కలుగును గాక. ఆమేన్.